ఆ హౌస్ లోకి వచ్చి వెళ్ళిపోయారు కదా, అందులో ఎలి- ఎవరైనా ఎలిమినేట్ అయితే మీరు ఎవ్వరు ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యారు?
హలో.
శోభ.
శోభ, శోభ, శోభ.
శోభ ఎలిమినేట్ అయిపోతే హ్యాపీగా ఫీల్ అయిపోయారా? ఎందుకు?
అది సరిగ్గా ఆడతలేదు.
సరిగ్గా ఆడతలేదా?
ప్రతిదానికి గొడవ పెట్టుకుంటారు.
ఎందుకంటే బిగ్ బాస్ ఇచ్చే ఆమె సరిగ్గా చేయట్లేదు, అందుకని.
ఇప్పుడు ఒకటి అడుగుతాను, సరిగ్గా చెయ్యకపోతే పదమూడు పద్నాలుగు వారాలు ఉండరు అక్కడ ఎవరు. ఇప్పుడు ఫస్ట్ వీక్ లో నుంచి ఎలిమినేట్ అయిపో
ఒక వారం కాకపోయినా ఒక వారం అన్నా మారుతుంది అనేసి అలా ఉంచారు ఆమె. ఇంకా లాస్ట్ ఫైనల్ ఆవిడ మారలేదు, అందుకని తీసి
సరే, అలా అంటే ప్రతి ఒక్కరికి ఇవ్వాలి ఛాన్స్.
ఆమె అంత వరస్ట్ ఇంకెవరు లేరు.
ఆమె వరస్ట్ అంటారు. శోభ వింటున్నావా?
Yeah.